హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్లు అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన కొన్ని కీలక అప్డేట్లు అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొత్తానికి వరంగల్ హనుమకొండ నుంచి భారీ సంఖ్యలో రిటైర్డ్ ఉద్యోగులు హైదరాబాద్కు చేరుకున్నారండి. పెన్షన్ల సంఘం జిల్లా అధ్యక్షుడు తుమ్మా వీరస్వామి, ప్రధాన కార్యదర్శి గురిగంటి సాంబయ్య గారు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. 18 నెలలుగా బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, ఇక ఈ రిటైర్ అయ్యి 18 నెలలు గడిచిన బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ గ్రాట్యుటీ చెల్లింపులు ఇంకా ఇవ్వలేదని వారు తీవ్రంగా పేర్కొన్నారు. ఈ ఆలస్యంతో ఇప్పటికే 8 మంది రిటైర్డ్ ఉద్యోగులు మరణించారు అని షాకింగ్ సమాచారం కూడా వెల్లడించారండి. ఇక వెంటనే పెన్షన్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలని, పెండింగ్ బిల్లులన్నీ క్లియర్ చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఇక 2 నెలలుగా వేతనాలు లేకుండా పనిచేస్తున్న గ్రామ పాలనా అధికారులండి. గ్రామ పాలనా అధికారులు 2 నెలలుగా జీతం లేకుండానే విధుల్లో ఉన్నారు. కారణం ఏంటంటే సిసిఎల్ఏ ఆఫీస్ నుండి ఫైల్ క్లియరెన్స్ జాప్యం జరిగింది. ఆర్థిక శాఖల్లో ఫైళ్లకు సంబంధించిన స్పష్టత లేకపోవటం వల్ల జీపీఓల పోస్టుల విషయంలో ఆర్థిక శాఖ నుండి క్లియరెన్స్ రాకపోవడం. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో మొత్తం 10,954 మంది జీపీఓ పోస్టులు అనుమతించిన వేతనం మంజూరు చేసే తలంపు ఏ పద్దు కింద అన్నది క్లారిటీ లేదని అధికారులు చెబుతున్నారండి. తక్షణమే వేతనాలు విడుదల చేయాలి, జీపీఓ స్ట్రెంత్ బిల్ క్లియర్ చేయాలి, సిసిఎల్ఏ ఫైనాన్స్ శాఖల మధ్య సమన్వయం వెంటనే రావాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక మూడవ అప్డేట్ ఉపాధ్యాయులకు సంబంధించిన పెద్ద అప్డేట్ అండి. ఇక School Teachers Federation of India STFI ఆధ్వర్యంలో పెద్ద సమావేశం జరిగింది. ముఖ్యంగా జాతీయ విద్యా విధానం ఎన్ఈపి రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ మళ్ళీ అమలు చేయాలి, టెట్ నుంచి ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయింపు ఇవ్వాలి, జనవరి 29న ఢిల్లీలో దేశవ్యాప్త మహాధర్నా నిర్వహించినట్లు ప్రకటించారు. హర్యానాలో 15 నుంచి 16వ తేదీల్లో జరిగిన సమావేశంలో ఈ నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఇక నాలుగవది రేషన్ కార్డు ఇన్కమ్ సర్టిఫికేట్ కొత్త నిబంధన. ఇకపై రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వబడుతుందన్న అప్డేట్ వైరల్ అవుతుంది. మీ సేవ ద్వారా అప్లై చేసిన వారికి మిస్సింగ్ ఫుడ్ సెక్యూరిటీ సందేహాలు కూడా పంపుతున్నట్లు సమాచారం అండి. ఇక ఐదవది మహిళా సంఘాలు, పొదుపు సంఘాలు భారీ చీరలు పంపిణీ. రాష్ట్రంలో మొత్తం పంపిణీ చేయబోయే సంఖ్య 61 లక్షల చీరలండి. ఇప్పటి వరకు 50 లక్షల చీరలు జిల్లాలకు చేరాయి. మిగిలినవి వారం రోజుల్లో పంపిణీ. పంపిణీ ప్రారంభ తేదీ వచ్చేసి ఈ నెల 19వ తేదీ నుండి. చేనేత మరియు జౌళి శాఖ భారీ ఏర్పాట్లు అయితే చేస్తుంది ఇందుకు సంబంధించి. ఇక ఆరవది తెలంగాణ క్యాబినెట్ భేటీ అండి. ఈరోజు కీలక సమాచార సమావేశం అయిపోతుంది. సాయంత్రం 7 గంటలకు సమావేశం అయిపోతుంది తెలంగాణ సచివాలయంలో. చర్చించబోయే కీలక అంశాలు వచ్చేసి పీసీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు మరియు స్థానిక సంస్థల ఎన్నికలు, గిగ్ వర్కర్ల పాలసీ, ఉద్యోగులకు బకాయిల చర్చ, 40కి పైగా ముఖ్య అంశాలు చర్చకైతే రానున్నాయండి. ఇటీవల జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రభుత్వానికి ఉద్యోగులు ఓట్లు పూర్తిగా రాకపోవడం వల్ల ఉద్యోగులకు సంబంధించిన బకాయిలపై ప్రభుత్వం మరింత సీరియస్గా ఆలోచిస్తుందన్న సమాచారం రావటం జరిగింది. మొత్తానికి ఈరోజు ఉద్యోగాలు, ఉపాధ్యాయులు, పెన్షన్లు అందరికీ కూడా ప్రభావం చూపే పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి తెలంగాణ ఏపీ క్యాబినెట్ భేటీలో. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.